అందరికీ నమస్కారం. ఇవాళ మనం కైలాస పర్వతం నుంచి పార్వతీదేవికి శివుడు చేసిన ఆత్మజ్ఞాన బోధ కోసం తెలుసుకుందాం. అంగీరసుడు ఉద్భూత పురుషుడికి ఈ బోధన తెలియజేస్తున్న సందర్భాన్ని సప్తదశాధ్యాయం ద్వారా వివరిస్తారు. ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? ఇది ఎలా పొందాలి? అంగీరసుడు ఈ ప్రశ్నకు సమాధానమిస్తూ ఉద్భూత పురుషుడికి పాఠం చెప్పాడు. అంగీరసుడు అడుగుతున్నాడు, కర్మబంధము, ముక్తి కారణము, వీటి ద్వంద్వం సంబంధమే మన శరీరానికి సంబంధించినదని తెలుసుకో. జీవుడంటే నీవే అని అంగీరసుడు చెప్తాడు. మన సాక్షాత్కారం అంటే మన బ్రహ్మ అని తెలుసుకోవడం అని వివరిస్తాడు. ఉద్భూత పురుషుడు ఈ విధంగా చెప్తున్నాడు. నేనే బ్రహ్మనని తెలుసుకోవడానికి బ్రహ్మ గురించి వివరంగా తెలియాలి కదా. అప్పుడు అంగీరసుడు అంటున్నాడు, మనం శరీరంలో ఆత్మతో సమానమైనది ఏదీ లేదు. దేహం, ఇంద్రియాలు, మనస్సు ఇవేవీ ఆత్మ కాదు. కానీ వీటిని ప్రబోధించే ఆత్మ మాత్రం సత్యం, జ్ఞానం, ఆనందం. అంగీరసుడు వివరిస్తూ చెప్తాడు, ఏది జననం మరణం లేకుండా నిత్యము ఉంటుందో అది ఆత్మ అని తెలుసుకోవాలి. తత్వమసి అంటే నువ్వే బ్రహ్మ అని అర్థం. ఈ వాక్యం ద్వారా మనం ఆత్మతో పరబ్రహ్మతో ఒకటై భావనను పొందుతాం. మరియు గురుకటాక్షంతో త్వం తత్తదాత్యం తెలుసుకుని ముక్తి పొందగలమని అంగీరసుడు ఉద్భుత పురుషుడికి తెలియజేస్తాడు. సప్తదశాధ్యాయంలో అంగీరసుడు వివరించిన ఈ ఆత్మతత్వం, పరబ్రహ్మతత్వం, మోక్ష సిద్ధాంతం మన జీవితంలో ఆత్మసాక్షాత్కారం పొందడానికి ఒక పదంగా ఉంటాయి. ఈ మహాత్యాన్ని మనం నిత్య చింతనగా తీసుకుని ముందుకు సాగాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ధార్మికత, ఆధ్యాత్మికత విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో నారాయణ. ఓం శ్రీ వెంకటేశాయ. ఓం నమః శివాయ.